సరే సరే
నుంచి మాజీ మండలాధ్యక్షులు గండి రఘురామయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
మా ప్రెస్ మీట్ కాదండి, మామూలు మామూలుగా
ఇప్పుడు మన బుచ్చిరెడ్డిపాలెం రూరల్ మండల అధ్యక్షులు సిద్ధన మనోహర్ రెడ్డి గారు, అదేవిధంగా మన రాష్ట్ర కౌన్సిలర్ సభ్యులు డాక్టర్ రాఘవరెడ్డి గారు, ఇంకా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలకు, పార్టీ అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
తీసుకోండి.
ఇప్పుడు మొన్న జిల్లా వాళ్ళు వచ్చి మండల అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు ఆయన కార్యవర్గాన్ని ప్రకటించబోతున్నాడు. ఆయన కార్యవర్గాన్ని కూడా ఈరోజు మోర్చాలు కూడా మోర్చాలు ప్రకటిస్తాడు. ఈరోజు ఆ కార్యక్రమం జరుగుతుంది.
సార్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయింది సార్. స్టార్ట్ అయింది సార్.
తదుపరి ఈ కార్యక్రమాన్ని సీనియర్ నాయకులు డాక్టర్ రాఘవరెడ్డి సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. వీడియో స్టార్ట్ అయింది. ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది.
ఒకటిలో పార్టీ పరిస్థితి పార్టీ పరిస్థితి చెప్పండి సార్. ఒకటిలో పార్టీ పరిస్థితి పార్టీ పరిస్థితి చెప్పండి.
మండలాధ్యక్షుడు మనోహర్ రెడ్డి గారికి, గండి రఘురామయ్య గారికి, ఇతర సీనియర్ నాయకులకి, మిగతా కార్యకర్తలకందరికీ నా నమస్కారములు. మేమంతా సీనియర్స్ అయిపోయినాం. మేము మాట్లాడేదానికి కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది వ్యవహారం. ఎందుకంటే యూజువల్గా మేము ఈ కార్యక్రమాలు కొంత ఈ మధ్య కొంత ఎడవం జరిగింది. ఎందుకంటే వయసు రీత్యా అయినా అంటే ఏం జరుగుతుందనేది గమనిస్తూనే ఉన్నాము. ఒకప్పుడు మనం ఒక మంచి వైభవ స్థితిలో ఉన్నాం. ఇప్పుడు ఏంటంటే చిన్న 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 వ్యవహారాలు తప్పితే మామూలుగా అయితే ఇప్పుడు కూడా మనం గట్టిగానే ఉన్నాం, బాగా స్ట్రెంగ్త్గా ఉన్నాం. ఇది నేను చెప్పేది మనం బుచ్చి మండలాన్ని గురించి. దేశ దేశ పరిస్థితులు చూస్తే అన్నిట్లో మనమే ముందున్నాం. ఎందుకంటే మన ప్రధానమంత్రి మోడీ గారు వారి యొక్క వాల్యూ ప్రపంచంలో ప్రతి దేశం ప్రతి దేశంలోనూ ఆయనకి ఒక మంచి అరుదైన గౌరవం ప్రతి దేశంలో, ఇంక్లూడింగ్ యుఎస్ఏ ఆల్సో. కానీ ఈరోజు ఈ మధ్య ఏదో ట్రంప్ గారు ఆయన ఆ ట్యాక్సులు అంటాడు, ఈ ట్యాక్సులు అంటాడు, వాళ్ళని తీసేస్తానంటాడు, వీళ్ళని తీసేస్తానంటాడు, ఇది జరుగుతూ ఉంది. కానీ అపార్ట్ ఫ్రమ్ that మిగతా ఏ కంట్రీకి పోయినా సాధారణమైనటువంటి స్వాగతం, చాలా ప్రామినెంట్ అవకాశం ఆయనకు లభిస్తుంది. దానివల్ల మనమందరం సంతోషించాలి. ఎందుకంటే మనం దాంట్లో పార్ట్ అండ్ పార్సిల్. ఈ భారతీయ జనతా పార్టీలో మనమందరం కార్యకర్తలు, మనం కష్టించి పనిచేస్తాం. మనం ఏంటంటే వేరే ప్రలోభాలు ప్రలోభాలకు లొంగం. డబ్బు ఇతరత్ర పార్టీల మాదిరి మనం డబ్బు తీసుకోవాలి, మనం ఏదో దాచుకోవాలి, ఈ పరిస్థితి లేదు. నాకు తెలిసినంతలో ఏ రోజు కూడా నేను ఎన్నో సంవత్సరాలుగా పార్టీకి పనిచేశాను ఎలక్షన్స్లో. అందరి మాదిరి పార్టీ జెండా మోసాను, అందరి మాదిరి తిరిగాం, మంచి ఎండలో తిరిగాం ఒకసారి. అప్పుడు పార్లమెంటుకు ఎవరో ఒక ఆయన మాజీ డిఎస్పీనా సంథింగ్ బాలకొండయ్య గారు, ఆ రోజు మెయిన్ రోడ్డు మీద మేమందరం నా దగ్గర ఉండే డబ్బులతో సోడా తాపిస్తున్నా అందరికీ కార్యకర్తలకి.
బాలకొండ, కే బాలకొండ.
ఆయన ఏసీ కార్లో పోతా ఉన్నాడు. జస్ట్ ఒక నిమిషం ఆపేసి బాగుందని చెప్పి వెళ్ళిపోయాడు. అది పరిస్థితి. ఆ రోజుల్లో ఎవరిని మనం డబ్బు ఆశించింది లేదు, డబ్బు తీసుకుంది లేదు. మన జోబిలో ఉండే డబ్బులు. నేను స్కూటర్ నడిపితే స్కూటర్కి నేనే పెట్రోల్ పోసుకునేది, నేనే తిరిగేది. అట్లా పార్టీని డెవలప్ చేశాము, పార్టీని ఒక మంచి స్థితిలో తీసుకొచ్చాము. ఈరోజు కూడా అట్లే ఉంది. కాకుంటే మనం ఎది ఎదిగే కొద్ది కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, అవి మనం అధిగమించాల్సిన అవసరం ఉంది. అందుకని ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఏదో కమిటీలు వేస్తారని అంటున్నారు. ఈ కమిటీలో కూడా మనం ఈ యొక్క భారతీయ జనతా పార్టీ వ్యక్తులమే, దీంట్లో మనం ఒక భాగం. అందుకని మనం ఆ గౌరవానికి, సముచితమైనటువంటి ఆ గౌరవానికి మనం ఒక వాల్యూ ఇవ్వాలి. అట్లా మనం పని చేయాలి, ఇంకా మంచిగా ముందుకు తీసుకుపోవాలి. మన మండలమే కాకుండా ఇది జిల్లాకి కానీ, తర్వాత అట్లా రాష్ట్రానికి కానీ, అటు దేశానికి కానీ ఉపయోగపడేటట్టుగా మంచి మంచి కార్యకర్తలని మనం తయారు చేసుకోవాలి. ఇది మనం అందరి భుజస్కంధాల మీద ఉంది. ఇది గుర్తుపెట్టుకొని మనం ముందుకు సాగాలి.
నా పేరు సిద్ధన మనోహర్ రెడ్డి, రూరల్ మండల అధ్యక్షుడిని.
ప్రెస్ మీట్ ఉంది.
ఈ ఇంతటి పెద్ద అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే చెప్పుకోదగ్గ పార్టీగా ఆవిర్భవించింది. మన దేశంలో కాదు, ప్రపంచంలోనే ప్రపంచంలోనే భారత్ భారతీయ జనతా పార్టీ అంటే ఒక నమ్మకం, ఒక భయం వచ్చింది. భారతీయులంటే ఎక్కడ భయపడే పరిస్థితి లేదు. ఈరోజు భారతీయులు అంటే ధైర్యంగా చెప్పుకునే పరిస్థితి. ఈరోజు ఉక్రెయిన్కి రష్యాకి యుద్ధం జరిగితే మోడీ గారిని పిలిచి మీరు మధ్యస్థం చేసి మాకేదో ఒక సర్దుబాటు చెప్పే చెప్పండి అనే బతిమలాడుకునే పరిస్థితి ఈరోజు మన భారతదేశానికి వచ్చిందంటే ఎంతో ఎంతో గర్వ గర్వకారణంగా భారతీయ జనతా పార్టీకి ఉంది. ఇటువంటి సన్నివేశాలు ఎన్నెన్నో ఇంకా ముందు ముందు జరుగుతాయని నమ్మకంతో ముందుకు పోతూ పోతే మన మన దేశంలో చేసిన కొన్ని అమెండ్మెంట్లు, రామ మందిరం అయితే ఏమి, త్రీ సెవెంటీ ఆర్టికల్ అయితే ఏమి, నిన్న వచ్చినటువంటి వక్స్ ఈ చరిత్రలో లిఖించదగ్గబడ్డాయి, గర్వంగా చెప్పుకోదగ్గబడ్డ ఈ మూడు సన్నివేశాలు గురించి గర్వంగా చెప్పుకోదలసిందిగా కోరుతుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక్కొక్కరు పిలిస్తే ఒక్కొక్కరు వస్తారు. టవల్ వేయించు సార్ వచ్చేది. ఇదిగో టవల్.
ఉపాధ్యక్షులుగా వై ఎర్రి రోసిరెడ్డి గారిని నియమించడం జరిగింది. రెండు మోడెం నిరంజన్ రెడ్డి గారిని ఉపాధ్యక్షులుగా నిర్ణయించింది.
ఏ అందరికీ నువ్వురా
మీరేం సార్
పర్వాలేదు, ఏం సార్ పెద్దవాళ్ళు సార్, మీరు ఏంటి మీరు?
మూడవది చీమల హరినారాయణ గారు నియమించడం జరిగింది. ఆయన
నెక్స్ట్ పేరు చాలా
పైడాల వెంకటేశ్వర రెడ్డి గారిని ఉపాధ్యక్షులుగా నియమించడం జరిగింది.
చప్పట్లు కొట్టరా?
బత్తల రమణయ్య గారిని ఉపాధ్యక్షులుగా నియమించడం జరిగింది. రెడ్డి గారిని ఉపాధ్యక్షులుగా నియమించడం జరిగింది. మండల మండల ప్రధాన కార్యదర్శులుగా పెజ్జాయి కృష్ణారెడ్డి గారిని నియమించడం జరిగింది.
నేను కోరుకోలే మాట కోశాధికారి నుంచి మార్చేశారు ఆయన.
మండల ప్రధాన కార్యదర్శిగా అల్లం మస్తానయ్య గారిని నియమించడం జరిగింది. కార్యదర్శులుగా చింతపంటి శేఖరయ్య గారిని నియమించడం జరిగింది. రెండు గంటిరెడ్డి చిన్నజయరెడ్డి గారిని నియమించడం జరిగింది కార్యదర్శులుగా. చీమల వెంకటరామయ్య గారిని కార్యదర్శులుగా నియమించడం జరిగింది.
వస్తున్నారు, ఒక్క నిమిషం. వస్తున్నారు సార్, బయలుదేరారు.
సయ్యద్ సఖీ సంబి నియమించడం కార్యదర్శిగా నియమించడం జరిగింది.
కూర్చోమ్మా, మీరు వెళ్ళండి.
దేవాళ్ళ వెంకటేశ్వర్లు గారిని
ఏమరా?
కార్యదర్శులుగా మచ్చా కోటేశ్వరరావు గారిని నియమించడం జరిగింది. కోశాధికారిగా పర్వతరెడ్డి జనార్దన్ రెడ్డి గారిని పార్టీ మోర్చాల్లో ఒకటి యువ మోర్చాలో కాకు మధుసూదన్ నియమించడం జరిగింది. కిసాన్ మోర్చా వచ్చి నెల్లూరు సుబ్రహ్మణ్యం గారిని నియమించడం జరిగింది. ఓబీసీ మోర్చాలో గండి సుబ్రహ్మణ్యం గారిని నియమించడం జరిగింది. దళిత మోర్చా కట్టా ఏడుకొండల గారిని నియమించడం జరిగింది. గిరిజన మోర్చా రాగి ప్రసాద్ గారిని డాక్టర్ సెల్ డాక్టర్ సెల్లో డాక్టర్ పి వంశీధర్ రెడ్డి గారిని నియమించడం జరిగింది.
అందుకే
నన్ను తీసుకొచ్చావు. నమస్తే.
మీరేం సార్?
ఏమో.
సార్ ఎటు తిరగండి.
చేనేతగా సెల్లో వంకా యువకుమార్ గారిని నియమించడం జరిగింది.
ఒక్క నిమిషం నాన్న. అదే అదే అందరు కమిటీ అందరూ వచ్చి నిలబడమని చెప్పి.
పర్లేదు.
కమిటీలో సభ్యులైనంత అటువంటి అందరూ ఇక్కడ వచ్చి నిలబడితే అందరూ కూడా ఇక్కడ రావాల్సింది కోరుతున్నాం.
ఇప్పుడు అక్కడ వచ్చిన అందరూ కూడా ఏం సార్ ఎవరు రాదా?
ఏ శాఖ ఏమే రా.
రా రా.
ఏమన్నా వెంకటేశ్వర
ఆయనే శాఖ. ఒక్క నిమిషం సరే, వాళ్ళిద్దరు కూడా అబ్బాయి.
పట్టుకో సార్ అన్న.
అవసరం.
ఏందో ఎంతసేపు నిలబెడుతున్నారా?
ఒక నిమిషం, ఒక నిమిషం,
అయిపోయిందా?
మూడేళ్ల దాకా ఇది ఒక్కసారే కదా సార్ నిలబడేది. మూడేళ్ల దాకా ఇప్పుడే కదా నిలబడేది.
ఎట్లా
మూడేళ్లకు ఒకసారి కదా నిలబడేది, తర్వాత ఏముండదు ఇక.
అంతేనా?
సార్, మీడియా వాళ్ళు
భారత్ మాతాకి జై.
జై.
ఈరోజు ఎన్డీఏ గవర్నమెంటు దేశంలో ఎన్నో అమెండ్మెంట్లని తీసుకొని వచ్చి
అమెండ్మెంట్స్
ఎన్నో అమెండ్మెంట్స్ని తీసుకొని వచ్చి చాలా గొప్పగా ప్రపంచంలోనే భారతదేశాన్ని చెప్పుకోదగ్గ భారత్గా, వికసిత్ వికసిత్ భారత్గా చేసిన నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు. జాతీయ అధ్యక్షులైనటువంటి నడ్డా గారికి, రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పురంధేశ్వరి మేడం గారికి, జిల్లా అధ్యక్షులైనటువంటి వంశీధర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ కార్యక్రమాన్ని
ఒక్క నిమిషం ఆగండి. ఒక్క నిమిషం.
ఇది తర్వాత మన దేశం గురించి ఏదో మీకు మీకు తెలియదా?
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
నువ్వు నువ్వు మొదలు పెట్టావండి ఇంకా.
బుచ్చిరెడ్డిపాళెం మండలం రూరల్ కమిటీ భారతీయ జనతా పార్టీ తరఫున వేసుకోవడం జరిగింది. మంచి సమయంలో వేసుకున్నాం. దేశం బాగా అన్ని విధ అన్ని రంగాల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్తూ ఉండే సమయంలో ఇలాంటి ఒక కమిటీ వేసుకోవడం మనందరి అదృష్టం. ఇక్కడ కమిటీలో అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. ఒక కొత్తగా ఒక డాక్టర్ గారు వచ్చారు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇది శుభ పరిమాణం పరిణామం. ఈ ఇంకా ఈ కమిటీ ఈ భారతీయ జనతా పార్టీని బుచ్చి మండలంలో నెంబర్ వన్ ప్లేస్లో ఉంచాలని నేను అందరికీ ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
సార్ మీరు కూడా రెండు మాటలు మాట్లాడండి సార్. ప్రెస్ మీట్ కదా.
సార్, మీరు రఘురామ మీరు రెండు మాటలు.
చెప్తే కదా బాస్ నువ్వు.
నాకు అయిపోయింది మాట.
రెండు నిమిషాలు సార్. ఓకే సార్, ఒక నిమిషం sir.
Okay, ready.
Okay sir.
మీ పేరు చెప్పి మాట్లాడు.
ఇప్పుడు మన భారత జనతా పార్టీ తరఫున మండలంలో రూరల్ యొక్క ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కమిటీలో మంచి అంటే సర్వీస్ చేసేటువంటి వ్యక్తుల్ని తీసుకున్నారు. ఖచ్చితంగా వీరు ఈ యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క కీర్తి ప్రతిష్టల్ని ముందుకు తీసుకుపోతారని ఆకాంక్షిస్తూ, మనకి ఎన్నో సంక్షేమ పథకాలు మనకి అన్నీ తెలుసు. మనం ఏంటంటే వీటినన్నింటినీ ప్రతి గడపకి తీసుకుపోవాలని ఆకా ఆకాంక్షిస్తున్నాం. ఎందుకంటే చాలామందికి తెలియదు.
ఇంకొకటి, ఈరోజు బాంబే రోడ్ సైడ్ పైపులు వేస్తున్నారు. ఏమైనా పైపులు వేస్తున్నారు అని అంటే ప్రధానమంత్రి ఈ వాటర్ ఇస్తారు కదా కుళాయిలు, జలజీవన్,
జల జలజీవన్
జల్ జీవన్ జల్ జీవన్ మిషన్
అది ఆ పైపులు వేస్తున్నారు కంటిన్యూగా. రాత్రి నిన్నటి నిన్న డిస్టర్బెన్స్ నాకు, ఎందుకంటే ఏంది ఇది గడగడ లాగుతున్నారని చూస్తే పైపులు వేసుకుంటూ పోతా ఉన్నారు రాత్రి రాత్రి ఒక పక్కన, ఈరోజు మా పక్కన. అంటే అవేంటంటే ఇటువంటి సంక్షేమ పథకాలు ఎన్నో. ఇప్పుడు నిన్న వచ్చి ఆయన అక్కడ బ్రిడ్జి ఒకటి ఓపెన్ చేశాడు, ఎక్కడ రామేశ్వరం,
రమేష్
అది పంబన్ బ్రిడ్జి, అది చాలా ఫేమస్. అట్లనే ఎన్ని ఈడు రైల్వేస్ కానీ ఎన్ని ఎన్ని రకాల డెవలప్మెంట్స్ మన దేశంలో చూస్తున్నాం. అది మోడీ గారి వల్లనే. మోడీ గారు ప్రధానమంత్రిగా వచ్చిన తర్వాత ఇటువంటి సంక్షేమ పథకాలు ఎన్నో మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇందాక అధ్యక్షుడు గారు చెప్పినట్టుగా ఇంపార్టెంట్ బిల్స్ పార్లమెంట్లో పాస్ చేసుకోవడానికి మనకి అనువైనటువంటి అవకాశం దొరికింది. ఎందుకంటే ముఖ్యమైనది ఏమిటి, త్రీ సెవెంటీ ఆర్టికల్ ఒకటి, రామ మందిరం, తర్వాత ఏంటంటే రీసెంట్గా వక్ఫ్ బిల్, అదేదో గొడవ జరుగుతుంది మొత్తం మీద, కానీ బిల్ ఏం పాస్ అయిపోయింది, రాష్ట్రపతికి వెళ్ళిపోయింది, అది ఖచ్చితంగా పాస్ అవుతుంది, అదే పాస్ అయిపోతుంది.
పాస్ అయింది.
అది ఏంటంటే ఇంక వాళ్ళు సుప్రీంకోర్టు అంటారు, ఎవడు ఏం చేయగలరు? ఒకసారి పార్లమెంట్లో అత్యున్నతమైనటువంటి సభలో అది అప్రూవ్ అయిన తర్వాత ఇంకెవడేం చేయలేడు. అందుకని ఇటువంటి సంక్షేమ పథకాలు ఎన్నో మనం భారతీయ జనతా పార్టీలో ఉండేటువంటి మన సభ్యులుగా మనం గర్వించదగ్గగా మన దేశం ఎదుగుతూ ఉంది. ప్రపంచంలో ప్రతి దేశానికి మన దిక్సూచిగా మనం ఏర్పడతాం. ప్రపంచంలో ఒక రెండో స్థానంలో మూడో స్థానంలో మనం ఖచ్చితంగా వస్తామని ఆశిస్తూ
రఘురామ్ రెండు మాటలు నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడనా. నా పేరు గంజం పెంచల్ ప్రసాద్, బీజేపీ అధికార ప్రతినిధిగా, జిల్లా అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం రూరల్ మండలంలో మండల అధ్యక్షుడు సిద్ధన మనోహర్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా సీనియర్ నాయకులు, మాజీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పి రాఘవరెడ్డి గారు, రాష్ట్ర council member doctor G V Krishna Reddy గారు, మాజీ మండల అధ్యక్షులు గండి రఘురామయ్య గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు, బూత్ కమిటీ అధ్యక్షులు, క్రియాశీల సభ్యులు అందరు కూడా విచ్చేసి ఈ నూతన నూతన కమిటీని ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ నూతనంగా ఎన్నుకోబడినటువంటి కమిటీ అందరూ కూడా భారతీయ జనతా పార్టీ రానున్న రోజుల్లో తీసుకొని తీసుకొని వచ్చేటటువంటి అన్ని పథకాలని, అదేవిధంగా క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో జరుగుతున్నటువంటి వర్కులను కూడా మనం సమీక్షిస్తూ ప్రతి బూత్ కమిటీలో కూడా నెల నెలా జరిగేటటువంటి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షిస్తూ, అదేవిధంగా ప్రతి శక్తి కేంద్రంలో బూత్ కమిటీ అధ్యక్షులందరినీ కూడా ప్రతి నెల మన్ కీ బాత్ కార్యక్రమం చూసే విధంగా ప్రోత్సహిస్తూ రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని బుచ్చిరెడ్డిపాలెం మండలంలో గ్రామ గ్రామాన వీధి వీధిన కూడా ఒక బలమైన శక్తిగా వీరందరూ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రధాన కార్యదర్శి రోసిరెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడారు.
మిమ్మల్ని నిలబెట్టి
అధ్యక్షులకి వందనం. అదేవిధంగా ముఖ్య అతిథులుగా వచ్చిన doctor Raghavaredi sir, doctor Krishna Reddy sir, doctor Vamshidhar Reddy sir, అందరికీ మన సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా పత్రికా విలేకరులు, ఇంకా ప్రింట్ మీడియా విలేకరులకి, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు నేను రెండు దఫాలుగా ప్రధాన కార్యదర్శి చేశాను.
ముందు పెడితే ఎట్ట తీసుకుంటారు అయితే? ఎట్ట తీసుకుంటారు? ఏం
అదేవిధంగా రఘురామన్న మాజీ మండలాధ్యక్షులు, ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీని బాగా అభివృద్ధి పదంలో తీసుకుపోయాడు. ఎందుకంటే ఒక అవినీతికి పాల్పడే వ్యక్తి కాదు, అట్లాంటి వ్యక్తులను పక్కన కూడా పెట్టుకోడు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ విధానాలు అలాంటి, సంఘ విధానాలు అలాంటి, అక్కడి నుంచి వచ్చినాడు కాబట్టి రఘురామన్న గారు మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో మేము ఎన్నో కార్యక్రమాలు చే చేసాము. ఇందుమూలంగా ప్రజలందరికీ, మన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు.
కార్యవర్గం సంగతి చెప్పండి.
మాకేమైనా అవకాశం?
మీరు మాట్లాడండి.
సెంటర్ చేయకుండా అయితే.
ఒక్కొక్కరు పిలిస్తే ఒక్కొక్కరు వస్తారు. టవల్ వేయించు సార్ వాళ్ళ చేత. ఇదిగో టవల్.
Audio Jungle.